ఎవరు కావాలి నీకు? బంధువులా? బాధకు కర్తలు ఎవరు కావాలి నీకు? స్నేహితులా? ఏమంటాడు? నాకు బాధకే మీరు కర్తలు అంటాడు. దావీదంటాడు, నా తల్లిదండ్రులు నన్ను చేయి విడిచినను యెహోవా నన్ను చేరదీయును. ఆకాశమందు నువ్వు నాకుండగా లోకములోనిది ఏదియో నాకు అక్కరలేదు. దేవుని మనసులో నాకు చోటుంటే చాలు, దేవుని గుర్తింపు ఉంటే చాలు అనుకున్నాడు. ఒక టైం వచ్చింది. ఆ టైములో అవమానించబడిన వారందరి ఎదుట దావీదుని దేవుడు హెచ్చించాడు, అంతకంతకు వర్ధిల్లింప చేశాడు, ఎత్తైన స్థలములు నిలబెట్టాడు. నీ అవమానమునకు ప్రతిగా నా దేవుడు నీ కుటుంబానికి, నీ జీవితానికి రెట్టింపు ఘనతను దేవుడు దయచేయునుగాక. నీ కన్నిటిని నాట్యంగా మార్చునుగాక. ఇప్పుడు నీవు ఒంటరివి, పదివేల కొలది బలమైనట్టు జనముగా రానున్న దినాలు నీ కుటుంబాన్ని మార్చబోతున్నాడు. అంత బలవంతుడిగా దేవుడిని చేయబోతున్నాడు.